పదిహేడవ మన గ్రాండ్ nursery mela ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం మనం. సో టికెట్ రేట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి ఎంట్రీ టికెట్. ఇది మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు కూడా ఓపెన్ ఉంటుంది ఎగ్జిబిషన్. హుస్సేన్ సాగర్ పక్కన నెక్లెస్ రోడ్లో ఈ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. అందరికీ తెలుసు, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కొత్త వాళ్ళు కూడా ఒకసారి వచ్చి చూడండి, ఎగ్జిబిషన్ చూడాల్సిందే. సో నాతో పాటు మీరు వచ్చేస్తే ఇందులో ఉన్న కొన్ని విశేషాలు ఏమున్నాయి, స్పెషాలిటీ ఏమున్నాయి అవన్నీ కూడా మనం చూసేద్దాము లోపలికి వెళ్ళేసి. సో అలాగే మన stall Gandhi's garden to kitchen stall కూడా ఇందులో ఉంది, C twenty two twenty seven. అందులో ఏమున్నాయో కూడా చూసేద్దాం. ఎడీనియమ్స్లో మీకు చిన్న ప్లాంట్ నుంచి చాలా మంచి మంచి ప్లాంట్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయన్నమాట. గేట్ నెంబర్ వన్ నుంచి లోపల రాగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది హైదరాబాద్ ఎడీనియమ్స్ అన్నది. దాని తర్వాత ఈ పక్కన మీరు ముందుకు వచ్చేస్తే ఇక్కడ రేర్ ప్లాంట్స్ నర్సరీ అని ఉందండి. మనకి మీకు అందరికీ పరిచయం ఆనంద్ గారు. ఎవ్రీ ఇయర్ చాలా రకాల మొక్కలు రేర్ ప్లాంట్స్ పెడుతూ ఉంటారు. ఆనంద్ గారు, ఈసారి మీ దాంట్లో ఏ మొక్కలు స్పెషల్ తెచ్చారు?
మిష్వాక్ వచ్చింది.
ముష్వాక్ అంటే
ఆ, మిష్వాక్ అంటే చూపిస్తాను. ఇది సౌదీ అరేబియాలో దీంట్లో టూత్ పేస్ట్ తయారు చేస్తారు. సో ఇది వాసన చూడండి, ఇది మిష్వాక్ అండి.
ఆకుతో.
ఇది యాక్చువల్ అంటే సౌదీ అరేబియా ప్లాంట్. ఇది మనకి రాజస్థాన్లో దొరుకుతుంది. దీని నుంచి మిష్వాక్ టూత్ పేస్ట్ తయారు చేస్తారు. ఈ ఆకు తింటే కూడా మీకు మిష్వాక్ తిన్నట్లే ఉంటుంది.
ఓకే,
మీరు వాసన చూడండి ఒకసారి, మీరు చెప్పండి, మీరు టేస్ట్ కూడా చూడండి, సేమ్ టూత్ పేస్ట్ తిన్నట్లే ఉంటుంది.
అవునా?
కొంచెమా చిన్నగా తిని చూడండి. మిష్వాక్ అసలు నుంచి తెప్పించాం అన్నమాట.
ముష్వాక్ ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏదో కొత్త మొక్కలు తెస్తూ ఉంటారు మీరు, ఎప్పుడు నెతుకుతూ ఉంటారు.
మిష్వాక్ కొత్త మొక్కలు తీసుకుంటాం సార్. డెఫినెట్లీ.
ఇలా ఆనంద్ గారు ఉండడం కూడా మొక్కల ప్రేములకు అదృష్టం అండి. ఎందుకంటే మనం చేసే పని ఆయన నెతికేసి మన దగ్గర తీసుకొచ్చి మనకు అందుబాటులో తెస్తూ ఉంటారు అనమాట. రేర్ ప్లాంట్ నర్సరీ అని గేట్ నెంబర్ వన్ నుంచి రాగానే లెఫ్ట్ సైడ్ లాస్ట్కి ఉంటుంది అనమాట. ఇందులో మీకు చాలా రకాల రేర్ ప్లాంట్సే దొరుకుతూ ఉంటాయి. ఎక్కువగా మీకు ఎక్కడ దొరకని ప్లాంట్స్ అని మీకు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. మీరు వచ్చి ఇక్కడ చూసుకుని మొక్కలు మీకు ఏది ఇంకొక ప్లాంట్ కావాలంటే ఆయన చెప్తే ఆయన ఎక్కడైనా తెప్పించైనా మీకు అరేంజ్ చేస్తూ ఉంటారు. Thank you Anand గారు. సో గేట్ నెంబర్ వన్ నుంచి లెఫ్ట్కి వచ్చి మనం రైట్ తిరిగితే మన స్టాల్ వస్తుందండి. రండి మన స్టాల్కి వెళ్ళిపోదాము, gandhis garden to kitchen స్టాల్కి. సో మన స్టాల్లో అయితే ఇప్పుడు మనకి అన్ని రకాల స్టాండ్స్ తీసుకొచ్చామండి. మన two step stands, cooler tubs కలిపి మనం ఇక్కడ డిస్ప్లే పెట్టామన్నమాట. సో ఎవరికైనా చూసుకుంటారు గార్డెన్ సెటప్లో మనం ఏం వాడుతున్నాము, ఎలా చేస్తున్నాము అన్న చూసుకోవడానికి ఇక్కడ ఒక చిన్న గార్డెన్ సెటప్ సెట్ చేసామండి ఇందులో మనం. సో అలాగే ఈ పక్కన చూస్తే ఇక్కడ సింగిల్ స్టాండ్లు కానీ, అలాగే మనకు ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి స్టాండ్స్, దాని మీద డ్రమ్ములు ఎలా వస్తాయి అన్నది లోపలికి వెళ్ళిపోదాం. ఇది మనం కొత్తగా తీసుకొచ్చిన పీవీసీ టబ్ అనమాట. ఇది ఫోర్ బై టూ టబ్. రీసెంట్గా మనం రిలీజ్ చేసిన వీడియోలో దీంతో చూపించాం మనం. సో ఇంకా మన దగ్గర వస్తే ఇక్కడ చాలా రకాల టూల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అన్ని రకాల గార్డెన్కి సంబంధించిన టూల్స్ ఇక్కడ అందుబాటులో కంప్లీట్గా. సో చిన్న చిన్న టూల్స్ నుంచి పెద్ద టూల్స్, అలాగే గ్లౌజ్లో వెరైటీస్ ఆఫ్ గ్లౌజెస్, తర్వాత స్టిక్కీ ట్రాప్స్ అండి. అంటే మనం ఈ దోమల ప్రాబ్లం ఎక్కువ ఉన్న చోట స్టిక్కీ ట్రాప్స్ అన్నవి మనం అలాడేసుకోవాలి. అక్కడ అది కూడా చెట్ల దగ్గరలోనే కింద లెవెల్లో కొంచెం అలాడేసుకుంటే మంచిది అనమాట. అలాగే ఇక్కడ మన దగ్గర పంచగవ్య, అలాగే కౌ యూరిన్ ఇవన్నీ ఉన్నాయి. అక్కడ different types of cake fertilizers కూడా ఉన్నాయి మన దగ్గర. కేక్ ఫెర్టిలైజర్స్ ఎందుకు వాడతా ఉంటే నార్మల్గా ఎన్పీకే ప్లేస్లో ఇవి వాడుతూ ఉంటాము. ప్లస్ ఇందులో ఉన్న ప్రోటీన్స్ మన ప్లాంట్స్కి చాలా బాగా ఉపయోగపడతాయండి పెంచుకోవడానికి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటీన్స్ ఉంటాయి. నువ్వుల చెక్కలో ఒక రకమైన ప్రోటీన్ ఉంటే మస్టర్డ్ కేక్లో ఒక రకమైన ప్రోటీన్ ఉంటుంది. సో నువ్వుల చెక్క వచ్చేసి మనకి ఎక్కువ పూల చెట్ల కంటే లైక్ మల్లె చెట్లకు బాగా పనిచేస్తుంది. అలాగే మస్టర్డ్ కేక్ అన్నది కూరగాయల చెట్లకు బాగా పనిచేస్తుంది. అలాగే safflower, sunflower, groundnut cake ఇవన్నీ ఎన్పీకే రిచ్ ఉంటాయండి బాగా. ఇంకా ఆముదం కేక్ ఏదైతే ఉందో అది వేసుకుంటే మనకి ఏంటంటే సాయిల్ స్ట్రక్చర్ చాలా బాగా ఉంటుంది, సాయిల్ లూజ్నెస్ వస్తుంది. దాంట్లో ఉండే ఈ బ్యాక్టీరియా, ఫంగల్ డిసీజెస్ అన్నీ కూడా ఆముదం చెక్కతో బాగా తగ్గిపోతాయి అన్నమాట. అలానే ఇంకా లోపలికి వచ్చేసి సో మన దగ్గర ఉన్న డిఫరెంట్ గ్రో బ్యాగ్స్లో ఇలా రెక్టాంగులర్ గ్రో బ్యాగ్స్ ఉన్నాయండి. ట్వంటీ ఫోర్ బై ట్వెల్వ్ కానీ, థర్టీ సిక్స్ బై ట్వెల్వ్ కానీ, అలాగే ఒకటి ఫార్టీ ఎయిట్ బై ట్వెల్వ్, ఇట్లా మూడు వెరైటీస్ ఆఫ్ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర స్ప్రేయర్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్ప్రేయర్స్ ఉన్నాయి, వైడ్ వెరైటీ ఆఫ్ స్ప్రేయర్స్ చిన్నవి, అలాగే బ్యాటరీ ఆపరేటెడ్ కానీ ఇవన్నీ గ్రో బ్యాగ్స్లో వెరైటీ ఆఫ్ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. ఇంకా ఫెర్టిలైజర్స్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మన దగ్గర నల్ల పసుపు ఇక్కడ అవైలబుల్ ఉందండి. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతూ ఉంటారు మనల్ని రెగ్యులర్గా నల్ల పసుపు. దీని పక్కన మామిడల్లం, మామిడల్లం చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి. దీని ఏజ్ వచ్చి త్రీ ఇయర్స్ అనమాట, అంటే రొటేషన్. దీన్ని మదర్ రైజోమ్ అంటారండి. సో ఇది మనం మదర్ రైజోమ్ మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి పెట్టామనుకోండి, నెక్స్ట్ ఇయర్కి ఇది ఇంకా లావ్ అవుతుంది, ఆ సంవత్సరం ఇంకా లావ్ అవుతుంది అట్లా. సో దీని నుంచి వచ్చే స్టెమ్స్ మనకి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి అనమాట ఇటువంటి మదర్ రైజోమ్ పెట్టుకుంటే మనం. ఈ మ్యాంగో జింజర్ని చాలా మంది పచ్చళ్ళ కింద వాడుకుంటారు, నిమ్మకాయ వేసుకుని కూడా పికిల్ చేసుకుంటారు, లేదా నార్మల్ అల్లం పచ్చళ్ళ కూడా చేసుకుంటారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ దీనికి ఉన్నాయన్నమాట. అలాగే ఇది నల్ల అల్లం అండి. నల్ల అల్లం మనకి ఇది మనం అస్సాం ఫారెస్ట్ నుంచి తెప్పించాము. చూసారు కదా ఎలా ఉన్నదో నల్ల అల్లం. ఇది కూడా చాలా రకాలైన ఉపయోగాలు ఉన్నాయండి. ఇందులో మేము ఆల్రెడీ ఇక్కడ కూడా రాసి పెట్టాము కూడా యూజెస్ కూడా. మెయిన్ ఏంటంటే మన బాడీ యొక్క క్లాక్ని రీసెట్ చేస్తుందండి. అలాగే ఈ నల్ల అల్లం మనం టీ చేసుకుని తాగితే ఇమ్మీడియట్గా మన బాడీ ఎనర్జైజ్ అయిపోద్ది అనమాట. ఫుల్ స్ట్రెంగ్త్ వస్తుంది అనమాట. వీక్నెస్ ఉన్నా తగ్గిపోతుంది. ఇదైతే ఆర్గానిక్ టర్మరిక్, ఆర్గానిక్గా గ్రో చేసింది. దీనిదే మన దగ్గర పౌడర్ కూడా వస్తుంది త్వరలో. లాస్ట్ ఇయర్ తెచ్చిన పౌడర్ అంతా అయిపోయింది. ప్రజెంట్ పౌడర్ అయితే స్టాక్ లేదు. అంటే ఇది ఇప్పుడు హార్వెస్టింగ్ టైం. ఇది అయిన తర్వాత ఇంకో నెల నెలన్నర తర్వాత మనకి పౌడర్ అనేది మన స్టోర్లో అందుబాటులో వస్తుంది. ఇదంతా ఆర్గానిక్ అండి, ఆర్గానికల్లీ గ్రోన్, ఎక్కడ కెమికల్స్ వాడకుండా పెంచింది అనమాట ఇది. ఇప్పుడు మనం కొత్తగా స్ట్రాబెరీస్ కూడా తీసుకుని వచ్చాము. ఆల్రెడీ మన వీడియోలో రిలీజ్ చేసి చెప్పాం కదా. ఇవన్నీ కూడా మంచి ఏజ్డ్ ప్లాంట్స్ అనమాట. అంటే మనకి ఇప్పుడు ఫ్లవరింగ్ రా వచ్చే సైజు రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం వెళ్ళి మంచి కంపోస్ట్ ఉన్న ఫెర్టిలైజర్స్ ఉన్న మట్టిలో పెట్టేస్తే ఈ ఫ్లవర్స్ అనేవి ఇంకా బాగా ఎక్కువ వచ్చేస్తాయి అనమాట. చూస్తే మీకు చాలా చోట్ల ఫ్లవరింగ్ కనబడతాయి. చాలా మొక్కలకు ఫ్లవరింగ్ ఉన్నాయి, కొన్ని ఇంకా ఫ్లవరింగ్ వస్తే స్టేజ్లో ఉన్నాయి. అంటే ఇవన్నీ మేచర్ ప్లాంట్స్ అంటారు వీటిని. సో వీటిలో ఏంటంటే మనకి సస్టైనబిలిటీ అంటే మనకి ఖచ్చితంగా బతుకుతుంది అని అయితే చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే పా లేత మొక్కలు ఏంటంటే మన దగ్గర బతుకుతాయి లేదన్నది డౌట్తో ఈ సంవత్సరం మేము తీసుకురాలేదన్నమాట. ఇప్పుడే ఈ జనవరిలో నుంచి మనకి ఇప్పుడు ఈల్డ్ అన్నది వస్తూ ఉంటుంది, ఫ్లవరింగ్ సీజన్ అనమాట ఇప్పుడు అంతా కూడా. సో ఈ జనవరి నుంచి మనకు ఏప్రిల్ వరకు కూడా కాస్తూ ఉంటాయి ఫ్రూట్స్, అవి కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట మనం. ఆపోజిట్లో మనం లక్ష్మీ నర్సరీలో ఉన్నామండి. లక్ష్మీ నర్సరీలో ఏంటంటే స్పెషాలిటీ ఇక్కడ ఎక్కువ వీళ్ళ దగ్గర మెడిసినల్ ప్లాంట్స్, హెర్బల్ ప్లాంట్స్ దొరుకుతాయి అనమాట. చాలా రకాల మెడిసినల్ ప్లాంట్స్, స్టీవియా కానీ, కర్పూర తులసి, అజ్వాయిను, అలాగే మరువం కానీ, దవనం, రోజ్ మ్యారీస్, తమలపాకు ప్లాంట్స్, దవనములు, ఇవన్నీ చాలా రకాల అక్కడ మీరు వచ్చి చూసుకోవచ్చు. అన్నీ ఎక్కువ మెడిసినల్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఏదో చైనీస్ ల్యాంటర్న్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. చైనీస్ ల్యాంటర్న్ కిత్నా క్యా రేట్? త్రీ హండ్రెడ్ అంటే అండి. కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి టెర్రా ఆర్గానిక్స్ కనపడుతుందండి. టెర్రా ఆర్గానిక్స్లో ఏంటంటే రకరకాల ఫ్రూట్ ప్లాంట్స్ మనకి దొరుకుతాయి అనమాట. వీళ్ళది పెద్ద నర్సరీ ఉందండి. ఈవెన్ నర్సరీలో కూడా తీసుకోవచ్చు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఏదైతే ఉంటుందో కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి కూడా ఆర్డర్ ఆన్లైన్ చేస్తే మీకు డైరెక్ట్గా కూడా ఇంటికి వచ్చేస్తాయండి డైరెక్ట్గా. ఇక్కడ చూస్తే ఇది ఆర్నమెంటల్ ఆరెంజ్, క్యా బోల్తే ఇస్కా?
ऑरेंज
ఆరెంజ్, ఆర్నమెంటల్ ఆరెంజ్. कैसा रहता है? मीठा रहता है या खट्टा रहता है?
खट्टा रहता है, खट्टा बहुत खट्टा रहता है और, और जूस के लिए बहुत अच्छा होता है और डायबिटीज़ के लिए ना वो भी अच्छा रहता है।
खट्टा रहता, मतलब जूस के लिए कम है। हो हो हो
और उसके दो दो बार उसका जूस पिया तो बहुत अच्छा होता है।
हाँ, ओ क्या रेट में कम जाता, कम हो जाएगा।
डायबिटीज़ को तुम्हारा निकल जाती है, कम हो जाएगा।
क्या क्या रेट में मिलेगा ये पौधे पूरा?
ये तो आपको मैं पाँच सौ तक दे देंगे।
पाँच सौ तक। Okay okay. So ఎవరికైనా కావాలంటే ఇక్కడ మచ్చింద్రనాథ్ నర్సరీ అండి, పూనా నుంచి వచ్చింది ఇది. మన స్టాల్ ఎదురుగుండానే ఉంది. సో వీళ్ళ దగ్గర ఇంకా ఆప్కా పాస్ క్యా క్యా పౌధే ఎవరు?
मेरे पास रोज है, रोज बोगनविलिया, फन, नंतर आपले हे संपेंगा, संपेंगा, लीम, पेरू, जाम।
ఓ అచ్చా.
हाँ, संपेंगा मेरे पास बहुत अच्छा है। हाँ, हेंड्रोजिया है, मिनिस्टोनिया, गार्डनिया, ऐसा है।
అంటే
कम से कम चालीस पचास वैरायटी है, बहुत अच्छी वैरायटी है।
ఓహో. కిరణ్ గారు, ఎవ్రీ ఇయర్ మా నర్సరీ మేళాలో మీది చాలా పెద్ద ఆకర్షణగా ఉంటుంది. సో దీనికి ఎన్ని రోజులు మీరు కష్టపడతారండి దీన్ని లుక్ తీసుకురావడానికి, ఇంత దీన్ని ట్రైనింగ్ చేయడానికి ఎంత కష్టపడతారు? ఎన్ని రోజుల నుంచి మొదలెడతారు ఈ ప్రోగ్రామ్ మీరు?
యాక్చువల్‌గా మనం స్టార్టింగ్ అయితే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో ఆ టైంలో మనం స్టార్ట్ చేస్తాం సార్.
అంటే మొక్కలు పెట్టి.
మొక్కలు ఫ్రూట్ సక్కర్స్ ఉన్నాయనుకోండి, అవి తీసి సెపరేట్ చేయడం, లేదంటే వచ్చిన వాటిల్ని కటింగ్స్ పెట్టడం, ఇలాంటివన్నీ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్‌లో స్టార్ట్ అవుతది మనకి.
ఓకే,
ఇలా అందంగా తయారవ్వడానికి ఒక మొక్క ఎనకాతల ఆరు నెలలు కృషి ఉంటది.
కష్టం, ఆరు నెలలు కష్టం, కష్టమే అది, క్వశ్చన్ కాదు కష్టం, కష్టం.
కష్ కష్టం. ఆ కష్టపడితే గాని ఈ షేప్ రాదనమాట.
ఈ షేప్ రాదు ఇంత తీసుకురావడానికి.
అంటే మనం ఫస్ట్ పెట్టిన దగ్గర నుంచే వాటిని పించింగ్ చేసి ఆ రౌండ్ షేప్ వచ్చేటట్టుగా మనం ట్రై చేస్తాం.
చేస్తూ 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 ట్రై
అలా ట్రైనింగ్ చేస్తాం వాటిని. అలా చేయడానికి మనకి ఈ టైం పడతది. నవంబర్‌లో బడ్స్ వస్తది.
ఎంతమంది దీంట్లో పనిచేస్తారు?
మన ఫార్మ్ వచ్చేటప్పటికి సిక్స్ ఏకర్స్‌లో ఉందండి.
ఆహా,
అందులో ట్వంటీ మెంబర్స్ వర్క్ చేస్తారు. అది కూడా గ్రూప్ గ్రూప్ కింద డివైడ్ అయ్యి ఉంటారు.
ఓకే,
ఒక టీమ్ టీమ్ కింద. అంటే సిక్స్ మెంబర్స్ ఒకటి, సిక్స్ మెంబర్స్ ఒకటి కింద అలా మూడు సిక్స్‌లు ఉంటాయి.
అదే,
అదే విధంగా ఒక ఇద్దరు సూపర్వైజర్‌లు ఉంటారు.
ఓకే
పించింగ్ చేసి సెక్షన్‌లో లేడీస్ పించింగ్ చేస్తా ఉంటారు. వాళ్ళు కరెక్ట్‌గా చేశారా లేదా అని వెనకాతల మానిటర్ చేస్తా ఉంటారు.
ఓకే.
ప్రతి ప్రతి మొక్క మానిటర్ చేస్తారు.
ఒక ఇండస్ట్రీ, ఇది కూడా ఒక ఇండస్ట్రీ లాగానే అంతే, వ్యవసాయాన్ని ఇండస్ట్రీ లాగా మార్చారు.
ఆ! అలా అంతే కదండీ. అంతే కదండీ. ఆ! అవునండి.
సో కాకపోతే అందరికీ కళ్ళు కనువింపుగా ఇంట్లో పెట్టుకుంటే చాలా అందంగా చాలా బాగుంటుందండి గణపతి గార్డెన్స్. ప్రతిసారి నర్సరీ మేళాలో ఇది ఒక మేజర్ అట్రాక్షన్ అనమాట. మీరు కూడా కంపల్సరీ రండి. గేట్ నెంబర్ త్రీలోంచి లోపలికి రాగానే రైట్ సైడ్లో ఉంటుంది. మనతో మాట్లాడిన కిరణ్ గారు ఎప్పుడూ దీనికి చాలా రకాల టిప్స్ కూడా మనకి ఇంతకుముందు ఇచ్చారు చాలా. సో దీన్ని మనం చిన్న మొక్క నుంచే మనం దీన్ని చేస్తూ ఉండాలన్నమాట. ట్రైనింగ్ చేసుకుంటూ పించింగ్ చేసుకుంటూ మనకు కావాల్సిన షేప్ని తీసుకురావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది అనమాట. సో ఇంత కష్టపడితే మనకి ఇంత బాల్ షేప్లో అద్భుతమైన బొకేలాగా మనం చూస్తున్నాం అనమాట. Thank you Kiran గారు.
Welcome sir.
మనం ఇప్పుడున్నాం గేట్ నెంబర్ త్రీ నుంచి లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్లో పండిట్ ఆర్ట్ సిరమిక్. వీళ్ళంతా సిరమిక్లో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా చాలా రకాల పార్ట్స్ ఇక్కడ దొరుకుతాయి అనమాట మీకు అన్ని సిరమిక్స్లో. అంటే మనకి ఇండోర్స్ కానీ, లేదా మన ఇంట్లో ఆర్నమెంటల్ పెట్టుకోవడానికైనా కానీ, లేదా మన ఎంట్రన్స్లో పెట్టుకోవడానికైనా కానీ మనకి రకరకాల బోన్సాయ్ ప్లాంట్స్ సంబంధించినవి పెద్ద పెద్ద కంటైనర్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఆప్కా శుభ్ నామ్?
अभय पंडित।
अभय पंडित. आप कहाँ से आए?
सर ये बॉम्बे से है।
बॉम्बे से है।
हाँ।
अच्छा, ये ये पूरा आप लोग बनाते हैं?
हाँ, हमारे साहब बनाते हैं, पद्मश्री अवार्डेड आर्टिस्ट है ब्रह्मदेव राम पंडित जी, वो बनाते हैं सर पूरा ये सेरामिक पचास साल पद्मश्री award.
ओ नाइस। अच्छा, पद्मश्री अवार्ड। ओ वेरी गुड है। तो इसका स्टार्टिंग रेंज मिनिमम से मिनिमम क्या रेट में मिलेगा आपको? छोटे से सिक्सटी रुपीज़ से लेके लास्ट हाईएस्ट कास्ट ये बड़ा बड़ा
Sir minimum sir sixty rupees का भी है, टू हंड्रेड भी है, आइए सर वन थाउजेंड पंद्रह सौ भी है सर।
पंद्रह सौ भी है। ये बड़ा, इतना बड़ा में क्या नॉर्मली क्या प्लांट लगा सकते हैं इसका अंदर?
सर इसमें फाइकस का जो बनियान वैरायटी होता है वो लोग लगा के बॉन्साई बनाते हैं, वो लोग इमली का टैमरिंड भी बनाते हैं इसके अंदर बहुत सुंदर।
हाँ हाँ हाँ, अच्छा, वो मतलब बॉन्साई करती है इमली का टैमरिंड भी।
हाँ, बॉन्साई करता है वो आपके आंध्र प्रदेश बहुत फेमस है।
हो हो
कर्डियम और राजा मुद्री से लोग आके इसमें बहुत अच्छा बॉन्साई बनाते हैं।
हो, ओके, ओ
पॉट बहुत फेमस है, मतलब आंध्र में तो बड़ा पॉट बॉन्साई का एकदम हिट है, मतलब पूरा इंडिया में।
ओ नाइस नाइस।
यस सर।
इसका रेट क्या हो सकता है?
सर ऑलमोस्ट ये थ्री थाउजेंड तक आ जाता है।
थ्री थाउजेंड तक है।
अच्छा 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 अच्छा।
हम्म, इसका स्ट्रेंथ वगैरह मतलब तो
स्ट्रेंथ बहुत है, क्योंकि थर्टीन हंड्रेड डिग्री सेंटीग्रेड पकाते हैं इसको, तो पक कितना मुँह पत्थर स्टोन बन जाता है सर ये।
हो हो
और एक बार ये लग गया तो ये अमर है, तो एसिड से, पानी से, बारिश से कभी ख़राब नहीं होगा सर।
हो खराब नहीं होता वो।
या या अमर सेरामिक्स है सर, प्योर है, ग्लेस सेरामिक है।
ओके ओके, इधर दिखा दे। So thank you sir, thank you Pandit sir, बहुत खुशी हुआ मेरे को आपका sir को पद्मश्री मिला बोल के।
Thank you sir, नमस्ते। Thank you sir, thank you sir,
सो Padmashri जो मिला है वो पंडित जी से बनाया हुआ आइटम देखे तो मेरे को बहुत खुशी हो रहा है।
thank you sir, same here sir, thank
Thank you. So మీరు కూడా చూడండి, గేట్ నెంబర్ త్రీ నుంచి లెఫ్ట్కి రాగానే మీది కనపడుతుంది అనమాట. ఫ్లోరల్ ఆర్చిడ్స్ ఎదురుగుండానే ఉంది షాపు. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కలరింగ్ కానీ అంతా కూడా చాలా బాగున్నాయి. కరెక్ట్గా ఆపోజిట్లో మనం చూస్తే ఫ్లోరల్ ఎసెన్స్ అని చెప్పి ఇది తణుకు నుంచి, తణుకు అంటే మా ప్రాపర్ ప్లేస్ అండి, అక్కడి నుంచి వచ్చిన నర్సరీ అనమాట. ఈ ఆర్చిడ్స్లో రకరకాల కలర్స్ని వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్. చాలా బాగుంటాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, చాలా రంగులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది కేరింగ్ కూడా చాలా మినిమల్ కేరింగ్ ఉంటుందండి ఆర్చిడ్స్కి యాక్చువల్గా. సరే, ఇది స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి మీ దగ్గర రేట్స్?
సార్ స్టార్టింగ్ వచ్చి సిక్స్ హండ్రెడ్ నుంచి two four two five sir.
Six hundred నుంచి టూ ఫైవ్ వరకు ఉంటాయి. దీనికి మామూలుగా ఏమి తెలియని వాళ్ళు పెంచుకోవాలనుకుంటే ఒక టిప్పు ఏం నేర్చుకుని బాగా పెంచుకోవచ్చు?
Sir main ఏంటంటే సెమీ షేడ్లో పెంచుకోవాలండి.
Semi shade.
Semi shade అండి.
ఓకే,
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ కోకోనట్ హస్క్ పెట్టుకొని డైలీ కూడా వాటర్ స్ప్రేయింగ్ చేసుకుని సరిపోతుంది, ఇంకేం అవసరం.
వాటర్ అంటే కోకోనట్ మీద స్ప్రే చేయాలి, ప్లాంట్కి కూడా చేయాలా?
ప్లాంట్ పైన ప్లాంటింగ్ చేస్తే కింద కోకోనట్ దాకా వెళ్తుంది, సరిపోతుంది.
వెళ్తుంది, జస్ట్ ప్లాంట్కి చేస్తే చాలు అప్పుడు. సో అది అలా డ్రాప్ అయిపోయి వెళ్ళిపోద్ది కాబట్టి ఆ వాటర్ చాలు అంతే.
ఆ డ్రాప్ అయితే ఆ కోకోనట్ సరిపోతుంది సరిపోతుందండి.
సో ఎక్సెస్ వాటర్ అస్సలు ఉండకూడదు దీనికి,
అవసరం డైరెక్ట్గా ఎప్పుడు కూడా లిక్విడ్ కింద పోయకూడదండి, ఓన్లీ స్ప్రేయింగ్ పోయాలండి, అంతేనండి.
పోయకూడదు అంతే. మట్టి అసలు అవసరం లేదా దీనికి?
మట్టి అవసరం లేదు సార్. దానివల్ల దీనికి స్పెషాలిటీ అండి. ఎలాగైనా మన ఇండియాలో మన ఆంధ్రాలో కూడా ఇది ఉంచాలి అని చెప్పేసి దీన్ని మనం తీసుకొచ్చాం.
Thank you అండి. మనం ఇప్పుడు సప్తగిరి నర్సరీలో ఉన్నామండి. ఇక్కడ మీకు అందరికీ తెలుసు, సప్తగిరి నర్సరీలో ఎప్పుడు మీకు చాలా మంచి మంచి ప్లాంట్స్ దొరుకుతాయి. వెరైటీ ఆఫ్ ఈ సంవత్సరం ఏం వెరైటీ తెచ్చారు మళ్ళీ కొత్తగా మీరు?
తెచ్చాండి మియాజాకి తెచ్చామండి మెచ్యూర్ ప్లాంట్స్.
ఇవా? ఎంత కాస్ట్ ఇది?
మియాజాకి వచ్చండి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నాం అండి ఇది.
ఓ
చిన్న మొక్క అయితే మనకి సెవెన్ ఫిఫ్టీ అలా ఉందండి. వన్ ఏజ్ వన్ ఇయర్ ఇది ఆల్రెడీ త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుందండి, ఫోర్త్ ఇయర్కి వచ్చింది.
ఫ్రూట్ ఫ్రూటింగ్ ఎప్పుడు వస్తుంది ఇది?
నెక్స్ట్ ఇయర్ నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి ఫ్రూటింగ్ తీసుకొచ్చారు. బహుశా ఈ సీజన్కే రావచ్చు.
ఓకే ఓకే. ఓ ఒకసారి ఫ్రూటింగ్ అన్నది వస్తే ఎన్ని వస్తాయంటారు కాయలు ఇప్పుడు ఈ సైజులో మనకి?
ఈ సైజులో మీకు ఏమన్నా ఇంచుమించు ఒక ఎనిమిది ఏడు ఏడు కాయలు అలా రావచ్చు.
ఎనిమిది కాయలు ఇప్పుడు.
ఎందుకంటే తన బరువు తను మోసుకునేంత వరకు మెచ్యూరిటీ రావాలి.
అదే అదే మిగిలిన వదిలేస్తుందమ్మా కదా చెట్టు న్యాచురల్గా, తీసేయాలి, ఉన్నా కూడా తీసేయాలి.
వదిలేద్దండి, మనం కూడా తీసేయాలని ఉన్నా కానీ ఎక్కువ
నార్మల్గా ఇప్పుడు మిద్దె తోటలు పెంచుకోవాలనుకుంటే మనం కంటైనర్ ఎంత పెట్టుకోవాలంటారు సైజు?
దీనికి కనీసం లేదంటే అండి ఒక
ఎంత ఎంత వెడల్పు ఉండాలి, ఎంత లోతు ఉండాలి?
వంద లీటర్లు సామర్థ్యం ఉన్నది సరిపోతుంది.
వంద లీటర్లు. వంద
అంటే అందులో ఫోర్ ఇయర్స్ మెయింటెనెన్స్ చేసుకోవచ్చండి.
వందలో మళ్ళీ
ఫోర్ ఇయర్స్ తర్వాత షిఫ్టింగ్ చేసుకోవాలి, లేదా రూట్ కటింగ్ చేసి మళ్ళీ రీప్లాంటేషన్ చేయాలి.
ఓ రూట్ కటింగ్ అంటే ఎడ్జెస్ కట్ చేయాలా?
శుభ్రం ఎడ్జెస్ కట్ చేసుకుని పాత సాయిల్ కొంత రూట్ పోయేలాగా కట్ చేసేస్తండి, మళ్ళీ కొత్తగా రూట్ వేసుకుంటుందండి, లైఫ్ బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే. ఇంకేమన్నా మీ దగ్గర మొక్కలు ఇప్పుడు ప్రజెంట్?
రండి, ఇదిగోండి గ్రేప్ మ్యాంగో అని ఒకటి తెచ్చామండి.
ఇది గ్రేప్ మ్యాంగో. ఓ అంటే
ద్రాక్ష గుత్తుల్లాగా ద్రాక్ష గుత్తుల్లాగా అది అది ఇలా వస్తాయండి గుత్తులు,
ఓ అచ్చా. సో మొత్తం వస్తే ద్రాక్ష గుత్తిలాగా అలా వస్తాయి మ్యాంగోస్.
ఇలా గుత్తుల్లా వస్తాయన్నమాట అండి.
ఓ దీనికి అంటే ఇది పుల్లగా ఉంటుందా స్వీట్గా ఇది?
మామూలు పులుపు అంటే మినీ బెంగిన పిల్లి అని చెప్పొచ్చండి.
అచ్చా, దాని కాస్ట్ ఎంత ఉంటుందండి?
అదే వచ్చి కూడా అండి three thousand five hundred and mature plant.
Mature plant అంటే ఎంత ఏజ్ ఇప్పుడు దీనిది?
Already three దీనికి త్రీ ఇయర్స్ అండి, ముప్పై నెలల పైన వయసు.
Three years. Oh nice. ఓకే, సో ఇది మనకి gate number three, gate number one నుంచి మీరు ఎటు నుంచి ఎంటర్ అయినా కూడా రోడ్ సైడ్ ఉన్న లేన్లో మీకు ఉంటుందన్నమాట. స్టాల్ నెంబర్ వచ్చి బీ ఫైవ్ ఇది. ఇక్కడ మీకు మెచ్యూర్డ్, ఏజ్డ్, బాగా కేర్ తీసుకుని పెంచుకున్న మొక్కలు బాగా దొరుకుతాయి సప్తగిరి నర్సరీలో, మీకు అందరికీ తెలుసు. సో ఎవరికైనా కావాలంటే వచ్చి కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. లేదా వాళ్ళకి ఆల్రెడీ ఆన్లైన్ వెబ్సైట్ ఉంది, వాట్సాప్ ఉంది. సో దాని ద్వారా కూడా మీరు ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి మీరు కూడా తెప్పించుకోవచ్చు అనమాట. వాళ్ళు బస్సులు వేసేస్తారు నైట్, మనకు మార్నింగ్ ఇక్కడ నియరెస్ట్ పాయింట్ బస్ పాయింట్ దగ్గర మీరు పికప్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళ దగ్గర మొక్కలు ఉంటాయి, కంటైనర్స్ ఉంటాయి. ఇక్కడ ముందు మొక్కలు మీకు చూపిస్తాను. సో ఇక్కడ చాలా రకాల ప్లాంట్స్ వీళ్ళ దగ్గర ఫ్రూట్ ప్లాంట్స్ కానీ, తర్వాత మన ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ చాలా రకాల అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ. ये कौन सा मॉन्स्टर है? फोर्टीन थाउजेंड है। इतना ग्रो करने के लिए कितना साल लगेगा इसको? ये ऐसा अगर छोटा पौधे ले कोई ग्रो करना चाहते हैं, इतना बढ़ाना बोलो तो कितना टाइम लगेगा? Eight years. చూసారా, మాన్స్టరా చాలామంది ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. అదృష్టమైన మొక్క అని కూడా చెప్తూ ఉంటారు దీన్ని చాలామంది. సో వాళ్ళ సెల్ నెంబర్ అయితే మీకు ఆల్రెడీ కనపడుతుంది. మీరు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేసి మీరు అక్కడ తీసుకోవచ్చు. వీళ్ళదే పాట్స్ నర్సరీ కూడా ఉంది పక్కన, చూద్దాం ఇంకో స్టాల్లో వీళ్ళదే, అది కూడా చూసేద్దాం. ఇక్కడ చూస్తే మీకు చాలా రకాల పాట్స్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి. వైడ్ వెరీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. చిన్న సైజు నుంచి మీకు పెద్ద సైజు వరకు కూడా మనం ఇళ్లలో ఎదురుగుండా ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి కానీ, మనకి ఇంటి లోపల పెట్టుకోవడానికి కానీ చాలా మంచి మంచి పాట్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇవన్నీ సిరమికా? ఇవంతా సిరమిక్ మొత్తం. సో ఇవన్నీ సిరమిక్ అండి, అన్ని పార్ట్స్ అన్నీ కూడా. ఫైబర్ కూడా ఉన్నాయా? సో ఫైబర్ పార్ట్స్ కూడా ఉన్నాయంట. స్టార్టింగ్ ప్రైసింగ్ ఎంత ఉంటుంది మీకు ఇది?
సెరామిక్ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి sir. Two twenty five, two hundred నుంచి ఉన్నాయి.
okay, ఇది టూ ట్వంటీ ఫైవా? సో ఈ కప్పు ఈ సైజ్ వచ్చి టూ ట్వంటీ ఫైవ్ అండి. అంటే దీని లుక్ మనం ఇంట్లో మొక్కను పెట్టి ఏదైనా జేడ్ ఏదైనా పెట్టుకుని మన డైనింగ్ టేబుల్స్ మీదనో కార్నర్లోనో పొజిషన్స్లోనో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇది వన్ సెవెంటీ ఫైవ్.
ఇది వన్ సెవెంటీ ఫైవ్. ఇదేం మెటీరియల్?
ఇది సెరామిక్.
ఇది కూడా సిరమిక్. సిరమిక్లో ఇట్లా డిజైన్ తీసుకొచ్చారు, బాగుంది, నైస్. సో ఇది వన్ సెవెంటీ ఫైవ్ అంట. సో ఎవరికైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు అండి. వీళ్ళే రెండు స్టాల్స్ ఉన్నాయన్నమాట జస్ట్ ప్లాంట్స్ వాళ్ళు. ఎవరికైనా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు. గేట్ నెంబర్ త్రీ నుంచి గేట్ నెంబర్ వన్ నుంచి రెండింటి మధ్యలో చూస్తే రోడ్ సైడ్ ఉన్న రెడ్ రోడ్ అనమాట ఇది.
ఒకటి.
అక్కడికి వచ్చి మీరు తీసుకోవచ్చు. సో వీళ్ళకి రెండు బ్రాంచ్లు ఉన్నాయి, ఒకటి జూబ్లీహిల్స్లో ఉన్నాయి, ఒకటేమో మోకిలా దగ్గర ఉన్నది అనమాట. రెండు బ్రాంచ్లు ఉన్నాయి. సో మీ నియరెస్ట్ ఎవరు కావాలంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంది కదా, మీకు దాన్ని బట్టి మీరు కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. సో ఇంకా ఇంటిలో మనం డెకరేషన్ చేసుకోవడానికి చాలా ఇంటీరియర్స్కి ఉపయోగపడే రకరకాల ఐటమ్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. ఈ స్టాల్ నెంబర్ ఎంత అండి మీది? బీ టూ స్టాల్ నెంబర్ అండి ఇది. ఎవరికైనా కావాలంటే వచ్చి ఇక్కడ చూడొచ్చు. చాలా అందంగా అద్భుతంగా కనబడుతున్నాయి మనకు. వాల్ హ్యాంగింగ్స్ కానీ టేబుల్ టాప్స్ కానీ ఎక్కడైనా డెకరేషన్ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. చూశారు కదా, ఈ సంవత్సరం nursery mela కొన్ని విశేషాలు మటుకు చూపించాను నేను, ఎందుకంటే మనకున్న టైంని బట్టి కొన్ని విషయాలు చూపించగలిగాను. కాకపోతే ఇంకా చాలా చాలా మంచి మంచి నర్సరీ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట.
మంచి ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. అలాగే ఫుడ్ ప్రియులకి అన్ని చాలా రకాల అవైలబిలిటీ ఉన్నాయి అక్కడ. షవర్మాలు కానీ, బిర్యానీలు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ కానీ ఇట్లా చాలా రకాల అందుబాటులో ఉన్నాయి. సో నర్సరీ మేళాకి రండి. ఈ నర్సరీ మేళాని మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. Morning nine to nine open ఉంటుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోలో కలుద్దాము త్వరలోనే. Thank you so much.